నమస్తే, welcome to Pakka local A P news. అనంతపురంలో ఈ నెల పదిన జరిగేటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను ఏర్పాట్లను మంత్రి పయ్యావుల కేశవ్ పరిశీలించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇలాంటి సభ మరెక్కడా లేని విధంగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఇక ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా దీన్ని పరిశీలించారు. సభ చరిత్రలో దాదాపు నిలిచిపోయే విధంగా ఉంటుందని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. సూపర్ సిక్స్ హామీలతో పాటుగా అనంతపురం, చిత్తూరు జిల్లాలకు హంద్రీనీవా నీరు అందించడంలో రైతులు సంతోషంగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ప్రజలకిచ్చినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకున్నామని చెప్పడానికే ఈ సభను ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. అయితే ఈ సభను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున పాల్గొనాలని నాయకులను, కార్యకర్తలను పయ్యావుల కేశవ్ కోరారు.
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎన్నికల వాగ్దానాలన్నింటినీ అమలు చేశామని చెప్తూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో అనంతపురంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశం చరిత్రలో నిలిచిపోయే రకంగా జరగనుంది. గ్రామాల్లో ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆహ్వానిస్తుంటే ప్రజలు స్వచ్ఛందంగా తమ హర్షాన్ని తెలియజేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ఈరోజు కూటమిలోని మూడు పార్టీలు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు. janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు క్షేత్రస్థాయి నుండి పెద్ద ఎత్తున తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. స్వచ్ఛందంగా జిల్లా ప్రజానీకం కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో ఇటీవలే సూపర్ సిక్స్ హామీలతో పాటు జిల్లాకు లైఫ్ లైన్గా జీవనాడిగా నిలిచినటువంటి హంద్రీనీవా ప్రాజెక్టును ముఖ్యమంత్రి గారు వంద రోజుల్లో పూర్తి చేయడం, వంద రోజుల్లో వైడనింగ్ చేసి రెట్టింపు సామర్థ్యాన్ని తీసుకురావడంతో జిల్లా రైతాంగంలో కూడా పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తమవుతా ఉంది. ఆ ఆనందం మొత్తం కూడా ఈ మీటింగ్లో రిఫ్లెక్ట్ అవుతుంది అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు చేస్తున్నటువంటి ఏర్పాట్ల గురించి రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు చూస్తూనే ఉన్నారు, మూడు రోజుల నుంచి మంత్రులు నారాయణ గారు కావచ్చు, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్ గారు, మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, కడప మహానాడు గ్రౌండ్కి రెట్టింపు స్థాయిలో ఇక్కడ గ్రౌండ్ సైజు ఉంది. మహానాడు గ్రౌండ్ కన్నా డబల్ the size ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రౌండ్ని ప్రజలు కళకళ్లాడే రకంగా చేయబోతున్నారు. అనంతపురం జిల్లా ఏ రకంగా తమ కృతజ్ఞతని chandrababu నాయుడు గారికి తెలియజేస్తుంది అనేటువంటిది ఈ నెల పదవ తారీఖున ప్రజలు చూడబోతున్నారు, రాష్ట్రం చూడబోతా ఉంది. ఇది ఒక కృతజ్ఞతా సభ. మూడు పార్టీలు కలిపి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చామని చెప్తా ఉంటే ప్రజలు సంతోషంగా పాల్గొని ఈ ప్రభుత్వం పట్ల తమ కృతజ్ఞతా భావాన్ని వ్యక్తం చేయడానికి ఎంచుకున్నటువంటి సమావేశం ఇది. కూటమి ప్రభుత్వం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖలోని ఈస్ట్ ఇండియా పెట్రోలియం లిమిటెడ్లో పిడుగుపాటుకు చెలరేగినటువంటి మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. గత పదిహేను గంటల నుంచి అగ్నిమాపక శాఖ శకటాలు నిరంతరాయంగా మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నాయి. పరిస్థితిని సమీక్షించడానికి అగ్నిమాపక శాఖ డీజీ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలు చుట్టుపక్కల ట్యాంకులకు వ్యాపించకుండా వాటిపైన నిరంతరం నీటిని చల్లుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ శకటాలతో పాటుగా నావికా దళానికి చెందినటువంటి అగ్నిమాపక బృందాలు కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. ఈ అగ్ని ప్రమాదం కారణంగా East India Petroleum Chemicals Limited సంస్థకు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇంకా అగ్నిమాపక శాఖ దాదాపు పదిహేను గంటల నుంచి మంటలు ఆర్పేటువంటి ప్రయత్నంలోనే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి వివరాలు ఏ విధంగా ఉన్నాయి?
గుడ్ ఈవినింగ్ సిరాజ్. ఏదైతే నిన్న జరిగినటువంటి ఈస్టర్న్ ఇండియా పెట్రోలియం లిమిటెడ్ లో ఏదైతే పిడుగుపాటు కారణంగా అయితే మాత్రం మంట రాజుకుంది. అక్కడ నుంచి పదిహేను గంటల నుంచి కూడాను ఉన్నటువంటి ట్యాంకుల్లో మండుతున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా పెట్రోలియంతో పాటుగా ఏదైతే మండేటట్టు ఉండేటటువంటి గ్యాస్ కానీ లిక్విడ్ గ్యాస్ ఉండేటటువంటి ట్యాంకులు కావడంతో పూర్తి స్థాయిలో కూడాను అగ్నిమాపక సిబ్బంది మంటలార్పేందుకు గత పదిహేను గంటల నుంచి శ్రమిస్తున్నటువంటి పరిస్థితి. ఒక ట్యాంక్ పక్కనే మరొక ట్యాంక్ ఉండడం, దానికి ఆనుకునే మరొక ట్యాంక్ ఉండనటువంటి పరిస్థితుల్లో మిగిలిన ట్యాంకులకి మంట వ్యాపించకుండా ఉండే విధంగా కూడా అగ్నిమాపక సిబ్బంది ఇప్పటికే ఆ ఏదైతే ఒక ఫోమ్ లాంటి పదార్థాన్ని వాడుతున్నటువంటి పరిస్థితి. ట్యాంక్ ఇన్నర్ లో కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో నేవీ రంగంలోకి దిగింది. నేవీకి సంబంధించినటువంటి హెలికాప్టర్లతో అయితే మాత్రం ఇప్పుడు విజువల్స్ లో మనం క్లియర్ గా చూడొచ్చు. నేవీకి సంబంధించిన హెలికాప్టర్ ఆ ట్యాంక్ లో ఉన్నటువంటి మండుతున్నటువంటి వాటిని ఆర్పేందుకు అయితే ప్రయత్నాలు అయితే గత నాలుగు గంటల నుంచి కొనసాగుతున్నాయి. సుమారుకి ఇప్పటికైతే మాత్రం నేవీకి సంబంధించిన ఫైర్ వెహికల్స్
Right Bharat, thank you. Y S Sharmila తనయుడు వైఎస్ రాజారెడ్డి త్వరలో రాజకీయాల్లో అడుగు పెడుతున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రాజారెడ్డి కంగ్రే కర్నూలులోని ఉల్లి మార్కెట్ను తన తల్లి షర్మిలతో కలిసి సందర్శించారు. ఈ నేపథ్యంలో ఇంటి వద్ద తన అమ్మమ్మ వైఎస్ షర్మిల విజయమ్మ ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో త్వరలోనే ఆయన రాజకీయ అరంగేట్రం చేయనున్నట్లుగా చర్చ జరుగుతుంది. ఇక శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్తో కలిసి సీనియర్ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర పాల్గొన్నారు. గత ఎన్నికల ముందు ysjagan వాలంటీర్ వ్యవస్థపైన హైడ్రామా సృష్టించి ప్రజలను మభ్యపెట్టారని ఆరోపించారు. జగన్ చేసినటువంటి అరాచకాలు భరించలేకే ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారని పేర్కొన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను పెంచి సచివాలయ సిబ్బంది ద్వారానే నేరుగా లబ్ధిదారులకు అందిస్తున్నామని తెలిపారు. అనంతరం ఈ నెల పదిన అనంతపురంలో నిర్వహించే సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
పోరాటం చేశామో మాకంటే ఒక అడుగు ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో కదిరి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల రాక్షస పాలనకి వ్యతిరేకంగా మన కందికుంట ప్రసాద్ గారి నాయకత్వంలో నియోజకవర్గంలో పోరాటం చేయడం జరిగింది. కార్యకర్తలు రాగానే రెండో ప్రశ్న నేను అడిగా, కేసులన్నీ ఏమైనాయి అని అడిగా. ఎందుకంటే మా మీద కేసులు ఇంకా ఉన్నాయి కాబట్టి మన నాన్న అడిగా కేసులు ఏమైనాయి అన్న, మా కేసులన్నీ అయిపోయినాయి అని చెప్పాడు. ఆయన మీద అయినాయి, మా మీద ఇంకా కాల, అందుకోసం అని చెప్పి అడిగాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలే కుటుంబం అని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నా అన్నదమ్ములు అక్క చెల్లెలుగా భావించి వారికి ఏ కష్టం వచ్చినా సరే నేనున్నానని చెప్పి ఎన్ని అరాచకాలు, అకృత్యాలు, దాడులకు పాల్పడినా మీ అందరికీ అండగా నిలబడి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేసిన మా సోదరుడికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఇక అనంతపురంలో జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు ముఖ్యమంత్రి chandrababu తో పాటుగా ఉప ముఖ్యమంత్రి pawankalyan కూడా హాజరు కానున్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan తొలిసారిగా అనంతపురం వస్తున్నారని janasena నేతలు తెలిపారు. tdp, janasena, బీజేపీల కలయికతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడుస్తుందంటున్న janasena నాయకులతో మా ప్రతినిధి రవితేజ ఫేస్ టు ఫేస్.
ఇప్పటికే నెరవేర్చడంతో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను అనంతపురంలో నిర్వహిస్తున్నారు. ఈ సభకి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం pawankalyan, బీజేపీ నేతలు కూడా హాజరవుతున్నారు. ప్రస్తుతం మనతో janasena నేతలు ఉన్నారు. తెలుసుకుందాం. pawankalyan ఇక్కడ కూటమి ప్రభుత్వంలో భాగంగా pawankalyan కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే సభా స్థలాన్ని janasena నేతలు పరిశీలించారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం అన్ని హామీలు నెరవేర్చింది, విజయోత్సవ సభ అనంతపురం నిర్వహిస్తుంది. దీనికి pawankalyan కూడా వస్తున్నారు. ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్ల విషయానికి వస్తే చాలా అద్భుతంగా జరుగుతున్నాయండి. కూటమిలో ఏదైతే పార్టీలు ఉన్నాయో తెలుగుదేశం కానీ, బీజేపీ, janasena, ఆ పెద్ద నాయకులు పెద్ద స్థాయి నాయకత్వంలో నాయకత్వంలో ఏర్పాట్లు అద్భుతంగా జరుగుతున్నాయి. గత వారం రోజుల నుంచి ఇక్కడ క్షుణ్ణంగా అందరూ ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే కానీ, ఎంపీ గారు కానివ్వండి, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మినిస్టర్లు కానివ్వండి, janasena నాయకులు కానివ్వండి, ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. దాదాపు నాలుగు లక్షల మందికి తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అవుతున్నాయి. అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కూడా మాట్లాడి ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళకి భోజన సదుపాయాలు కానీ, టాయిలెట్స్ కానీ అన్నీ కూడా అద్భుతంగా జరిగిపోతుందండి.
అంటే ముఖ్యంగా చెప్పండి, ముఖ్యమంత్రి chandrababuతో కూడా chandrababuతో పాటు డిప్యూటీ సీఎం pawankalyan, ఇతర అగ్రనేతలంతా కూడా వస్తున్నారు. కూటమి పార్టీ నేతలు ఇక్కడ జిల్లాలో లోకల్గా ఉన్న వాళ్ళంతా ఉన్నారు. అసలు ఎలాంటి అంటే ఇంత పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది, ఇక్కడ భద్రత ఏంటి, ఎలా ఉంది, అసలు janasena నాయకులు ఎలా ఏ విధంగా పాల్గొనబోతున్నారు దీనికి?
అదే చరిత్రలో ఇంతవరకు ఎక్కడా లేనటువంటి విధంగా నూట ఇక్కడ ఇప్పుడు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా రాబోతున్నారండి. మేమందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఏదైతే ఎలక్షన్స్ ముందర ప్రజలకు హామీలు ఇచ్చారో ప్రభుత్వం సూపర్ సిక్స్ అని, అవి వీలైనంత అత్యంత పద్నాలుగు నెలల్లోనే ఇవి పూర్తి చేయడం మేమందరూ చాలా సంతోషం, గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే janasena విషయానికి వస్తే మేమందరూ కూడా టీసీ వరుణ్ గారి జిల్లా అధ్యక్షులైన నేతృత్వంలో మన జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకొని అందరూ వివిధ భాగాలుగా మేము విడిపోయి కొన్ని బాధ్యతలు అప్పచెప్పుకొని వీలైనంత మంది జన సైనికులు ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళందరినీ సభకు తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
రైట్, ఇక్కడ మరికొంతమంది janasena నేతలు ఉన్నారు. చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరగబోతున్నాయి, janasena పార్టీ నుంచి ఇక్కడికి ఎంతమంది రాబోతున్నారు, ఏంటి అసలు pawankalyan వస్తున్నాడు కదా, ఎంతమంది రాబోతున్నారు?
అది ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ టైం pawankalyan గారు అనంతపూర్ పర్యటన చేస్తున్నారు. అది సూపర్ హిట్ కార్యక్రమం కావడం మాకు చాలా సంతోషం. చాలా మంది janasena నాయకులు అందరూ కూడా మొబిలైజ్ చేస్తున్నాం. పార్టీ అంత విస్తృతంగా మన కూటమి ప్రభుత్వంతో ఏర్పాటై బస్సులు కానీ ఫుడ్స్ కానీ అంతా కూడా మొబిలైజ్ చేసి పకడ్బందీగా చేస్తున్నాం. ఆల్రెడీ ఫోర్ హండ్రెడ్ కెమెరాస్, డ్రోన్స్తో కూడా సర్వేలెన్స్ కంట్రోల్ రూమ్ అంతా ఏర్పాటు చేసి అంత బాగా ఐదు వేల మంది పోలీస్ సెక్యూరిటీతో మేమంతా తగిన ఏర్పాట్లు చే చేస్తున్నాం.
ఓకే, రైట్, ఇది janasena నేతలు చెప్తున్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా ఆ జిల్లాకు pawankalyan రావడం, ఇంత పెద్ద సభను అక్కడ అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉందని, దీంతోపాటు janasena ఆ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ సభకు తరలి వస్తున్నారని చెప్పేసి janasena నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో Raviteja, Mega nine news, Anantapuram.
Welcome back to Pakka local A P news. ఇక బీజేపీకి రాజ్యాంగం పైన నమ్మకం లేదని, వాళ్ల సిద్ధాంతాల ప్రకారమే నడుచుకుంటారని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ విమర్శించారు. ప్రధాని మోదీతో విభేదాల వల్లే బీజేపీ నేతల ఒత్తిడి తట్టుకోలేక ఉపరాష్ట్రపతి ధన్కర్ రాజీనామా చేశారని ఆయన మండిపడ్డారు. అయితే ధన్కర్కు బీజేపీ పైన తిరగబడే శక్తి లేదన్నారు. సుదర్శన్ రెడ్డి లాంటి రాజ్యాంగాన్ని నిలబెట్టగలిగే తెలుగు అభ్యర్థిని కూటమి బలపరచాలని ఆయన కోరారు. భారతదేశ చరిత్రలో ఇలాంటి ఎన్నికలు తొలిసారిగా జరుగుతున్నాయని, సుదర్శన్ రెడ్డిపైన అమిత్ షా వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
వరకు భారతదేశ చరిత్రలో ఇలాంటి ఎలక్షన్ ఇదే ఫస్ట్ టైం జరుగుతోంది. ఇది రొటీన్గా జరుగుతున్నటువంటి ఎలక్షన్ కాదు. ధన్ఖడ్ గారు ఎందుకు రాజీనామా చేశారో తెలియకుండా ఆయన పదవి నుంచి తప్పుకున్నారు. తప్పుకుంటే వచ్చింది ఈ ఎన్నిక. డెఫినెట్గా మోడీ గారితో డిఫర్ అయ్యే ఆయన తప్పుకుని ఉంటాడని అనుకోవాలి. ఎందుకంటే మోడీ గారితో డిఫర్ అవ్వకపోతే రాజీనామా చేయవలసినంత పని లేదు. ఒంట్లో బాగోపోతే నాలుగు రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటారు, డిప్యూటీ చైర్మన్ నడుపుతాడు. అసలు యాక్చువల్గా డిప్యూటీ చైర్మన్లే నడుపుతారు. చైర్మన్ ఊరికే వచ్చి చైర్మన్ ప్లస్ ఉపరాష్ట్రపతి రెండు ఒకటే ఒకళ్ళే ఉంటారు. వాళ్ళు వచ్చి కూర్చుని కాసేపు ప్రభుత్వాన్ని కాన్స్టిట్యూషనల్ హెడ్గా వచ్చి కూర్చుని నడిపి వెళ్ళిపోయిన తర్వాత డిప్యూటీ చైర్మనే నడుపుతూ ఉంటారు. ఈయన ఎందుకో హఠాత్తుగా ఇప్పటివరకు ఆ సస్పెన్స్ అలాగే ఉంది. ఇల్లు కూడా ఖాళీ చేశారని మొన్న వచ్చింది. చాలా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురైనటువంటి ధన్ఖడ్ గారు a constitutional expert in law, అది కూడా మనం మర్చిపోకూడదు. ఏ రకంగా అయితే ఇప్పటికి కూడా మన చరిత్రలో చాలా ద్రోహుల కింద చూస్తున్నామో రేపొద్దున మిమ్మల్ని కూడా అలాగే చూస్తారు. ఈవేళ ఇంత క్రూషియల్ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ నుంచి సుదర్శన్ రెడ్డి గారు నిలబడుతున్నారు. నిలబెట్టుతున్నటువంటి మనిషి ఏ పార్టీకి చెందినవాడు? ఆ సోషలిస్ట్ భావాలు ఉన్నటువంటి వాడు, సెక్యులర్ భావాలు ఉన్నటువంటి వాడు. ఆయనతో నాకు స్వల్ప పరిచయం, ఈ మధ్య కాలంలోనే రెండు మూడు మీటింగుల్లో కలిసి పాల్గొన్నాం. అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. నెక్స్ట్ కాన్స్టిట్యూషనల్గా ఎక్స్పర్ట్, ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిగా రిటైర్ అయ్యారు, కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్. కాన్స్టిట్యూషన్ అనేది ఫింగర్ టిప్స్ మీద చెప్పగలిగినటువంటి సమర్థత ఉన్నటువంటి వ్యక్తి. ఈవేళ ఆయన్ని కూటమికి వ్యతిరేకమైనటువంటి అభ్యర్థిగా నిలబెట్టారు. ఇప్పుడు మన స్టేట్లో ఉన్నటువంటి అందరు ఎంపీలు కూడా ఆయనకు ఓటేయడానికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. ఎందుకంటే అదేంటంటే కూటమిలో మేము భాగస్వాములం కదా అని tdp వారు అనుకోక్కర్లేదు. ఎందుకంటే ఆ పార్టీ పేరే తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగు వాళ్ళ కోసం, వాళ్ళ ప్రైడ్ కోసం ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీ. ఎప్పుడైతే తెలుగు అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నాడో, మాకు ఈ పార్టీలు ఇవన్నీ కాదండి, మా తెలుగుదేశం పార్టీ సుదర్శన్ రెడ్డి గారికే ఓటేస్తాం మేము అని చెప్పి డైరెక్ట్గా వేయచ్చు. ఎందుకంటే ఇది సీక్రెట్ ఓటు. ఒకవేళ డైరెక్ట్గా వేయటం ఇష్టం లేకపోతే మీరు పార్టీలో నిర్ణయం తీసుకుని ఎవరు ఎవరికి ఓటేశారో ఏం తెలియదు, దీంట్లో విప్పులు ఉండవు, పార్టీ విప్పుకు వ్యతిరేకంగా ఓటేశారని విప్పు ఉండదు. అంతేకాదు ఎవరికి వేశారో కూడా తెలియదు. అది నిజంగా నేను ఆశ్చర్యపోయాను. అమిత్ షా గారు లాంటి ఒక సీనియర్, ఆయన ఏమి పొలిటీషియన్ నిన్న మొన్న వచ్చినవాడు కాదు, సీనియర్ మోస్ట్. అక్కడ గుజరాత్లో హోమ్ మినిస్టర్ చేశాడు, ఇక్కడ హోమ్ మినిస్టర్ చేస్తున్నాడు. ఎంటైర్ హోమ్ మినిస్ట్రీ అంటేనే పోలీసులకి సంబంధించింది, మిలిటరీకి సంబంధించింది, ఆయుధాలకు సంబంధించింది. అటువంటి మనిషి సల్వాజుడుం తీర్పు ఇచ్చినందు ఇచ్చినందువల్ల ఈయన నక్సలైట్ అయిపోయాడు అన్నాడు. ఎటు పోతున్నామో ఆలోచించుకోండి. చాలా వీటి మొత్తం వాటి మీద ఒక గ్రిప్ తీసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈవేళ రాధాకృష్ణన్ గారిని ధనకడి చేత రాజీనామా చేయించారని నేను అంటాను. అందుకే ఆయన కూడా మాట్లాడట్లే. లేకపోతే ఇది ఆరోగ్య కారణమనో ఇంకోటనో ఆయన వచ్చి చెప్పాలి. ఏం మాట్లాడట్లేదు ఆయన. రకరకాల ఊహాగానాలు స్ప్రెడ్డింగ్లో ఉన్నా సరే ఆయన ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడంటే డెఫినెట్గా వీళ్ళ ఆదేశానుసారం ఆయన తప్పుకున్నాడు. వీళ్ళతోటి తిరగబడి నిలబడే శక్తి లేక కామైపోయాడు ఆయన.
ఇక కడప జిల్లా వేంపల్లి పంచాయతీ కార్మికులకు ఏడు నెలలుగా జీతాలు, పీఎఫ్ అమౌంట్ అందకపోవడంతో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. గత మూడు సంవత్సరాలుగా ఈసీఐ చెల్లింపుకు సంబంధించి వారు ఆరోపించారు. వేంపల్లి పంచాయతీకి శాశ్వత ఈవో లేకపోవడం కూడా సమస్యగా మారిందని పేర్కొన్నారు. ఇక పర్మినెంట్ ఈవోని నియమించాలని వారు డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఏఐటీయూసీ నాయకులు హెచ్చరించారు.
పంచాయతీ కార్మికులకు గత ఏడు నెలలుగా జీతాలు వేయలేదు. గత పదహైదు నెలలుగా పిఎఫ్లు కట్టలేదు. పది గత మూడు సంవత్సరాలుగా ఈఎస్ఐ జమ చేయడం లేదు. అదేవిధంగా గత ఎనిమిది నెలలుగా పది నెలలుగా ఇన్సూరెన్సు వారి జీతం నుంచి కట్ చేసి కడతా ఉంటే ఆ జీతాలు కూడా కట్టలేదు. ఏంపల్లె పంచాయతీకి పర్మనెంట్ ఈఓ లేడు. పర్మనెంట్ ఈఓ లేకపోవడం వల్ల ఇన్ఛార్జి ఈఓలు ఇవ్వడం వలన వాళ్ళు కూడా పలాయనం చిత్తగిస్తా ఉన్నారు. ఎవరు కూడా ధైర్యంగా ఈఓ బాధ్యతలు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. అటువంటి వాతావరణం ఏంపల్లిలో రాజకీయ నాయకులు కల్పించినారు. అయ్యా రాజకీయ నాయకులారా, ఆ పంచాయతీ ఈఓను ఏర్పాటు చేసి పంచాయతీ కార్మికుల జీవితాలతో ఆడుకోకుండా, వారి జీవితాలు బుగ్గిపాలు చేయకుండా, వారి కష్టాలు ఈరోజు నీళ్ళపాలు చేయకుండా, వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా జీతాలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఏఐటీసీ పంచాయతీ కార్మిక సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. పంచాయతీ కార్మికులకు గత ఏడు నెలలుగా జీతాలు వేయలేదు. గత పదహైదు నెలలుగా పిఎఫ్లు కట్టలేదు. పది గత మూడు సంవత్సరాలుగా ఈఎస్ఐ జమ చేయడం లేదు. అదేవిధంగా గత ఎనిమిది నెలలుగా పది నెలలుగా ఇన్సూరెన్సు వారి జీతం నుంచి కట్ చేసి కడతా ఉంటే ఆ జీతాలు కూడా కట్టలేదు. ఏంపల్లె పంచాయతీకి పర్మనెంట్ ఈఓ లేడు. పర్మనెంట్ ఈఓ లేకపోవడం వల్ల ఇన్ఛార్జి ఈఓలు ఇవ్వడం వలన వాళ్ళు కూడా పలాయనం చిత్తగిస్తా ఉన్నారు. ఎవరు కూడా ధైర్యంగా ఈఓ బాధ్యతలు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. అటువంటి వాతావరణం ఏంపల్లిలో రాజకీయ నాయకులు కల్పించినారు. అయ్యా రాజకీయ నాయకులారా, ఆ పంచాయతీ ఈఓను ఏర్పాటు చేసి పంచాయతీ కార్మికుల జీవితాలతో ఆడుకోకుండా, వారి జీవితాలు బుగ్గిపాలు.
ఇక రాష్ట్రంలో ఎరువులు, యూరియా కొరతను నివారించాలని సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేపట్టారు. కడప కలెక్టరేట్ ఎదుట నిరసన ప్రదర్శన నిర్వహించారు. సాధారణ ఖరీఫ్, రబీ సీజన్ల కోసం రైతులకు ఎరువులు అందుబాటులో ఉంచాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉందని సిపిఐ నేతలు పేర్కొన్నారు. గతేడాదితో పోలిస్తే ఎరువుల విషయంలో కేంద్రం రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వారు మండిపడ్డారు.
వెంటనే యూరియాని వెంటనే రైతాంగానికి సకాలంలో యూరియా ఎరువులను.
రాష్ట్రంలో ఎరువుల కొరత, అందులో యూరియా కొరత తీర్చాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈ రోజు కడప కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. జనరల్ గా ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాగానే సాధారణ సాగు విస్తీర్ణం అంటాం. దేశంలో సాధారణమైనటువంటి ఖరీఫ్ సీజను సాగుతో పాటు రబీ సీజన్ కు కావలసినటువంటి ఎరువులు అందుబాటులో ఉంచాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. గత సీజన్ లో దాదాపు ఎనభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉండేటువంటివి ఇదే సమయానికి. కానీ ఇవాళ కేవలం ముప్పై ఆరు లక్షల టన్నులు మాత్రమే అందుబాటులో ఉంటాయి. దాదాపు నలభై తొమ్మిది లక్షల టన్నులు ఇవాళ కొరతగా ఉన్నాయి. దాని పర్యవసానం దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి కోరమాండలు కావచ్చు, లేకపోతే నాగార్జున యూరియా కావచ్చు, దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి ఎరువులను సంబంధించినటువంటి కంపెనీలు గణనీయంగా ఉత్పత్తి తగ్గించడము, దాంతోపాటు కొన్ని ఫ్యాక్టరీలు పూర్తిగా క్లోజ్ చేయడము, ప్రభుత్వము గడిచిన ఒక రెండు సంవత్సరాలుగా రాయితీ సొమ్ము ఏదైతే ఉందో రాయితీ ఆయా కంపెనీలకు చెల్లించకపోవడం వల్ల ఆ కంపెనీలు క్రైసిస్ లో ఉన్నాము, మాకు డబ్బులు తెంచాలంటే దానికి మోడీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం మూలంగా దేశీయంగా ఉత్పత్తి తగ్గింది రాష్ట్రంలో.
ఇక శ్రీకాకుళం జిల్లాలో యూరియా, డీఏపీ ఎరువులు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొన్నా శ్రీనివాస్ ఆరోపించారు. వ్యవసాయ ఆధారిత జిల్లా అయినటువంటి శ్రీకాకుళంలో సకాలంలో ఎరువులు అందించలేకపోవడం సిగ్గుచేటన్నారు. ఈ సమస్యపై నర్సన్నపేటలో సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతుల సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వారు మండిపడ్డారు. యూరియా బ్లాక్ మార్కెట్కు తరలిపోకుండా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
అన్యాయం. రైతులకు వెంటనే యూరియా సరఫరా చేయాలి. రైతులకు యూరియా వెంటనే. నా పేరు కోన శ్రీనివాసరావు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈ రోజు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు యూరియా సరఫరా చేయాలని అన్ని మండల కేంద్రాల్లో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, దేశానికి రైతే రాజు అని అంటూ ఉన్నారు, అలాగే రైతే దేశానికి వెన్నుముక అని అంటూ ఉన్నారు. అలాంటి రైతు నడ్డి విరిచే పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఈ ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా. ఈ వ్యవసాయాన్ని పండించుకోవాలంటే రైతులకు తక్షణమే ఎరువులు కావాలి. ఎరువులు యూరియా, డిఏపి వంటివి కావాలి. అలాంటివి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా తాత్సారం జరిగిస్తా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్లయితే ఎక్కడైనా ఈరోజు ఎరువు యూరియా ఉందంటే యూరియా ఎక్కడా కూడా లేదు. బ్లాక్ మార్కెట్లలో విలయ తాండవం చేస్తుంది యూరియా. ఆ యూరియాని ఏం చేస్తా ఉన్నారంటే ఈ గుత్తెందారులు అందరూ, పెత్తందారులు అందరూ యూరియాని తీసుకువెళ్లి ఆ యూరియాని మరలా షాపుల్లో అమ్ముతూ ఉన్నారు. మరలా ఈ రైతులు మళ్ళీ షాపుల్లో కొనాలంటే దానికి అధికంగా అమౌంట్ ఇచ్చి మళ్ళా కొనవలసిన పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి రైతులను ఆదుకుంటామని చెప్పిన ప్రభుత్వం రైతులను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా రైతులను ఆదుకుంటామని చెప్పిన ప్రభుత్వం వెంటనే రైతులకు సరిపడే ఎరువులను ఇవ్వాలి. ఎక్కడ చూసినా చూడ, ఇప్పుడు ఈరోజు నర్సన్నపేట ప్రాంతము లేదంటే మన నియోజకవర్గం ఎక్కడ చూసినా లైన్ లైన్లుగా రైతులు నిల్చున్న క్యూ కడుతూ ఉన్నారు. నా పేరు.
ఇక విజయవాడలో జరగబోయే దసరా ఉత్సవాల ఏర్పాట్లను దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్ పరిశీలించారు. ఆలయ ఈవో సినా నాయక్తో కలిసి కనకదుర్గా నగర్లో జరుగుతున్నటువంటి పనులను ఆయన పర్యవేక్షించారు. రాష్ట్రంలోనే అతిపెద్ద పండుగ అయినటువంటి దసరాకు జిల్లా యంత్రాంగం అంతా సమన్వయంతో పనిచేస్తుందని తెలిపారు. ఉత్సవాలకు సంబంధించినటువంటి పనుల్లో రెండు రకాలు ఉన్నాయన్నారు. ఒకటి కేవలం ఉత్సవాలకు సంబంధించినవి కాగా మరొకటి శాశ్వత నిర్మాణాలని ఆయన వివరించారు. ఎలివేటెడ్ క్యూ లైన్లను పరిశీలించి భక్తులకు ప్రత్యేకమైనటువంటి దారులు ఏర్పాటు చేస్తే ఇబ్బందులు ఉండవని సూచించారు. ప్రస్తుతం కొండ కింద మూడు, కొండపైన రెండు పనులు జరుగుతున్నాయని, ఈ నెల పది తర్వాత శాశ్వత పనులు నిలిపివేస్తారని తెలిపారు. దసరా ఏర్పాట్లన్నీ వారం రోజుల ముందే పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశామని రామచంద్రమోహన్ పేర్కొన్నారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన దుర్గా అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలకి దేశవ్యాప్తంగా ఎంతో ప్రాశస్త్యం ఉంది. ఈ సంవత్సరం దసరా ఉత్సవాలు ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. దీని నిమిత్తం దాదాపు పది లక్షల పైగా భక్తులు వస్తారని, అంటే పది నవరా పది రోజుల్లోనూ పది లక్షల మందికి వరకు భక్తులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేపట్టడం జరిగింది. దేవస్థానం తరపున ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, వివిధ ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంతో ప్రతి వారం సమీక్షించుకుంటూ ఈ ఏర్పాట్లు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కాకపోతే ఈ ఏర్పాట్ల విషయంలో రాబోయే పది రోజులు చాలా కీలకం. అందుచేత అన్నీ కూడా స్పీడప్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఉత్సవాల నిమిత్తం జరిగే తాత్కాలిక ఏర్పాట్లతో పాటు పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఒకసారి సమీక్షించి, దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీర్ గారితో కలిసి పూర్తిగా సమీక్షించి తగు సూచనలు ఇవ్వటం, అదేవిధంగా ఏర్పాట్లు వేగవంతం చేయడానికి ఏం చేయాలని చెప్పడం కోసం ఈరోజు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. విజయవాడ.